Warangal నగరం బట్టుపల్లి రోడ్లోని టూ కాలనీలో పేదల గుడిసెలు కూల్చివేసిన ప్రైవేట్ వ్యక్తి అబ్బాస్ను వెంటనే అరెస్ట్ చేయాలి అని సిపిఎం వరంగల్ జిల్లా కార్యదర్శి సిహెచ్ రంగయ్య డిమాండ్ చేశారు. వరంగల్ నగరం బుట్టపల్లి రోడ్లోని మల్లు స్వరాజ్యం నగర్ టు గత రెండు సంవత్సరాల క్రితం ముప్పై గుంటల ప్రభుత్వ భూమిలో ఇల్లు లేని నిరుపేదలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారు. నిన్న రాత్రి రెండు గంటల సమయంలో అబ్బాస్ అనే వ్యక్తి భూబకాసురుడు పది మంది రౌడీలతో ప్రొక్లైన్ తీసుకొచ్చి గాఢ నిద్రలో ఉన్న ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసి గుడిసెలన్నింటినీ కూడా నిలమట్టం చేయడం జరిగింది.
చేతిలో
రాసామన్న గిట్రా.
అయితే వేయండి. నువ్వు చెప్పు సరిపా, ఉన్నావు కదా.
నువ్వు వెనక జరగ.
పదిహేను ఇరవై మంది
ఇంకున్నదా? దీనికి తిరుగుతాయేమో. వెడల్పు జరగండి, ఇటు జరగండి అమ్మా మహిళలు. పక్కది అన్న అన్న
నడువురి అనుకుంటా వాడు నెట్టేస్తాడు. హాయిగా ఉన్నాడు. ఇంత పెద్ద పెద్ద రాడ్లు ఉన్నాయి.
పల్లంలోగా ఏరియా.
మల్లు స్వరాజ్యం నగర్ టూలో
మేనేజర్ పేరు కొట్టాలి అది.
మూడు సంవత్సరాలుగా ఓ నలభై కుటుంబాలు పేదలు గుడిసెలు వేసుకొని
మేనేజర్ నగర్ అని ఆడికి వస్తుంది పంచాయతీకి వచ్చి.
జీవిస్తూ ఉన్నారు. ఇటు భూమిని పేదలు వేసుకున్నటువంటి గుడిసెల్ని రాత్రి హఠాత్తుగా రెండు గంటలకు కొంతమంది అబ్బాస్ అనే ప్రైవేటు వ్యక్తి కొంతమంది గుండాలను రాడ్లు పట్టుకొని వచ్చి వాళ్ళ గుడిసెల్ని తొలగించి వాళ్ళ నిరాశలు చేయటం అనేది జరిగింది. ఈ అబ్బాస్కు ఈ భూమికి ఎలాంటి సంబంధం లేదు. ఇది ప్రభుత్వ భూమిగా ఉన్నది. అందువలన ఈ భూమి పేదలు గుడిసెలు వేసుకున్నటువంటి పరిస్థితి. ఈ అబ్బాస్ అనేటి ఆయన ఓ ప్రైవేటు వ్యక్తి.
నా భూమి అని ఒక తప్పుడు దొంగ పట్టాలు సృష్టించి ఈరోజు పేదల మీద దౌర్జన్యకాండ పూనుకుంటున్నాడు. మేము ఒకటి విషయం చెప్తున్నాం, ఇటు భూమి గురించి గతంలోనే ఎంఆర్ఓకు సంబంధిత రెవెన్యూ అధికారులకు రిప్రజెంటేషన్ చేయటం అనేది జరిగింది. ఎంఆర్ఓ గారు స్పష్టంగా చెప్పాడు, ఇది ఎవ్వని పట్టా భూమి కాదు అని. ఏమన్నా ఉంటే వాణ్ణి నా దగ్గరికి రమ్మానండి అని కూడా చెప్పటం జరిగింది. కా ఇది మేము చూస్తూ ఊరుకోమని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మేము ఒకటే మాట చెప్పదలుచుకున్నాం, తనకు ఏమి ఆ భూమికి సంబంధించినటువంటి హక్కుపత్రాలు ఉన్నా తీసుకొని ఎంఆర్ఓ కాడికి రమ్మాను, మేము కూడా ఎంఆర్ఓ కాడికి వస్తాం. ఇది ప్రభు ప్రభుత్వ భూమి అని, పట్టా ల్యాండ్ కాదని పక్కా ఆధారాలు మాకున్నాయి. అవి చూపించిన.